రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నలభై ఆరో వచనం పద్దెనిమిదవ అధ్యాయం నలభై ఆరో వచనం నాతో కలిసి చెప్పండి అందరూ కొంచెం పెద్దగా నాతో కలిసి చెప్పండి యహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము పిగించుకొని స్వరమెత్తాలి అందరు పెద్దగా చెప్పాలి ఆహాబు కంటే ముందుగా పరిగెత్తిపోయి ఎజ్రాయలు గుమ్మమునొద్ద నొద్ద వచ్చను చప్పులు కొడుతూ స్తోత్రాలు చెప్దా ఎజ్రాయలు గుమ్మము నొద్దకు వచ్చను గట్టిగా చప్పులు కొడుతూ స్తోత్రాలు విలువైన బహు విలువైన ముత్యం లాంటి మాట అన్న ఇందులో ముత్యం లాంటి మాట ఉంది అని అంటారా ఆహాబు ఏలియా కర్మీలు పర్వతం దగ్గర ఉన్నారు ఆహాబుతో ఏలియా అన్నాడు నాన్న మోపైన వర్షం రాబోతుంది వర్షంలో తడవకుండా ఉండునట్లుగా నువ్వు రథాలను రౌతులను సిద్ధపరుచుకొని ఎజ్రాయలు పట్టణానికి వెళ్ళిపో కరిమేలు పర్వతం నుండి ఎజ్రాయలు పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరం రథాలు రౌతులు సిద్ధపరుచుకొని దౌడు జీవిస్తూ దౌడు జీవిస్తూ ఎజ్రాయలు గుమ్మం దగ్గరికి వెళ్ళాడు ఆహాబు విచిత్రం ఏంటో తెలుసా ఎజ్రేయలు గుమ్మం దగ్గరికి వెళ్ళి వెళ్ళక మునిపే ఆల్రెడీ ఆ గుమ్మం దగ్గరికి వచ్చి ఏలియా నిలవబడి ఉన్నాడు ఏలియాకి రథాలు లేవు సార్ రౌతులు లేవు గుర్రాలు లేవు సైనికులు లేరు ఆహాపుకి అర్థం కాక ఏలియా నాకంటే ముందుగా ఎలా నువ్వు రాగలిగావు నీకు రథాలు లేవు రౌతులు లేవు కదా ఎలా నువ్వు రాగలిగావు ఏలియా అంటాడు యుహో హస్తము నన్ను బలపరచగా నడుము బిగించుకొని నేను బయలుదేరాను రథాలు రౌతులు కలిగిన నీవు సాధించిన విజయాల కంటే అఖండమైన విజయం సాధించేటట్లుగా యుహోవా హస్తం నన్ను బలపరిచింది బలపరిచింది ఎవరి బిడ్డారా సవాల్తో తీసుకోండి అందరికీ రథాలు ఉన్నాయేమో అందరికీ ఉన్నాయేమో అందరికీ గుర్రాలు ఉన్నాయేమో వాటిని మించి యహోవా హస్తం నీకు తోడుగా ఉంది యహోవా హస్తం నీకు తోడుగా ఉంది సాహస కార్యాలు చేసే దేవుని దక్షిణ హస్తం ఈ రాత్రి నీకు తోడుగా ఉందన్న సంగతి నువ్వెరిగి నడుము బిగించుకొని కష్టపడి శావ చేయి కష్టపడి వ్యాపారం చేయి కష్టపడి భక్తి జీవితం చేయి కష్టపడి చదువుకో విన్నారా నేను ఇందాక ఆర్కే గారు చెప్తున్నారు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో సైకిల్ మీద తిరుగుతూ వ్యాపారం చేశారు అన్న విన్నారా అదిగో అక్క చెప్పారు అమ్మ మీరేనా చెప్పింది సైకిల్ మీద తిరుగుతూ బ్రతికే మొద్దన్నానికి కూడా అల్లాడిపోయే పరిస్థితి ఎనభై మూడులో సైకిల్ మీద తిరిగిన ఆయన్ని ఈరోజు శిఖరాల మీద దేవుడు కూర్చోబెట్టాడు సార్ మీ రథం ఎవరు మీరు రౌతెవరు ఎవరు మిమ్మల్ని బలపరిచారు దేవుని హస్తం ఒక మనిషిని బలపరిస్తే ఎవరిని బిడ్డారా ఈ మాట చెప్పి నేను ఆఖరి విషయానికి వెళ్తాను ఒకవేళ తల్లిదండ్రులుగా నువ్వు అనుకోవచ్చు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కార్పొరేట్ స్కూల్లో చదివించారయ్యా కార్పొరేట్ కాలేజీలో చదివించారయ్యా నా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించానయ్యా నా పిల్లలు ప్రయోజకులు అవుతారా నేనంటా యహోవా హస్తం బలపరిస్తే కార్పొరేట్ స్కూల్లో కాలేజీలో చదివిన వారు సాధించిన విజయాల కంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన నీ పిల్లలు అఖండమైన విజయాలు సాధించేటట్లుగా దేవుని హస్తం మిమ్మలను బలపరచును గాక నా చేతులైతే మీ ఒక్కొక్కరిని దీవిస్తున్నాను ఏలియాని ఏ హస్తం బలపరిచిందో ఈ రాత్రి వాక్యం బోధిస్తున్న నన్ను ఈ రాత్రి వాక్యం ఇంటున్న ప్రతి దైవ సేవకుని ప్రతి సంఘాన్ని ప్రతి క్రైస్తవ యవ్వనబెట్టును నా దేవుని హస్తం బలపరుచును గాక నా వైపు చూడ ఆయన హస్తం బలపరుస్తుందన్న సంగతిని విరిగి నడుము బిగించు అను నన్ను కాకపోతే నా దేవుడు ఇంకెవరిని దీవిస్తాడు నా తలెత్తకపోతే నా దేవుడు ఇంకెవరి తలనెత్తుతాడు నన్ను శిఖరాల మీద కూర్చోబెట్టకపోతే నా దేవుడు ఇంకెవరిని శిఖరాల మీద కూర్చోబెడతాడు నడుము బిగించుకొని బయలుదేరు లయకర్త లయమైపోతాడు ఆదరణకర్త నిరీక్షణకర్త విశ్వాసకర్త నీ ఇంటిలో ఆత్మస్వరూపిగా ఆయన సంచరించును కాక ఆఖరి మాట ఒక మాట అంటాడండి లయకర్త వస్తాడు నువ్వు నడుం బిగించుకున్నావు దుర్గాలు కట్టుకున్నావు మార్గాలలో కావలి వారి నుంచో అయినా వాడు రావటానికి ప్రయత్నం చేస్తాడు వాడు ఎప్పుడైనా రావటానికి ప్రయత్నం చేస్తే చివరి మాట అంటాడండి బహుబలముగా చెప్పండి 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 బహుబలముగా వాడిని ఎదురించు ఎట్లా ఎదిరించాలంట కొంచెం గట్టిగానండి ఆ కొంతమంది ప్రార్థనలు ఎట్లా ఉంటాయో తెలుసా సైతానా ప్లీజ్ సైతానా నువ్వు పో సైతానా ప్లీజ్ సైతానా నువ్వు పోయి సైతానా ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు సైతాను గారు ప్లీజ్ సైతాన్ గారు పో సైతాను గారు అని వాడికి గారు అనే డిగ్రీ ఇచ్చాడు సైతాన్ గారు అని ప్రార్థన నో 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 వాడిని ఎలా ఎదిరించాలో తెలుసా బహుబలముగా చెప్పాలి చెప్పాలి బహుబలముగా వాణిని ఎదిరించు ప్రతి క్రైస్తవుడు సైతానికి భయపడేవాడు కాదు సైతాన్గాడిని ఎదిరించేవాడిగా మన ముందు ముగాక వాడిని ఎదిరించాలి సైతాన్గా ఎవడో తెలుసా వీధి కుక్క వీధి కుక్క ఇప్పుడు మన వీధి గుండా వెళ్తున్నప్పుడు కుక్క తరుణంతో బౌబౌ బౌబో బౌబౌ అంటుంది మన వట్ల పరిగెత్తుతూ ఉన్నాం అనుకోండి ఇంకా సౌండ్ పెంచింది సౌండ్ పెంచిందో లేదో వీధి కుక్కలని ఏదో ఎస్ఎంఎస్ పంపించినట్టుగా పరిగెత్తుకుంటా వస్తాయి వాట్సాప్ మెసేజ్ పంపించినట్టుగా పరిగెత్తుకుంటూ వస్తాయి నువ్వు పరిగెత్తుతూ ఉంటే ఇంకా తరుముతూ ఉంటాయి పారిపోకుండా అక్కడే నిలవబడి కథం తొక్కి ఒక రాయి తీసుకొని అలా విసిరేయటానికి నువ్వు ప్రయత్నం చేసావనుకో తరుముతూ ఉన్న కుక్క అక్కడికి అక్కడే ఆగి ముడిచి వాడు పారిపోవటం ప్రారంభిస్తాడు అందుకనే యాకో భక్తుడు మాట్లాడుతూ ఇలా అంటాడు చూడండి ఆ మాట ఒకసారి యాకోపత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం ఇక నేను ముగిస్తున్నాను ఇక్కడ ఎస్ నా వైపు చూడండి అందరూ కొంచెం పెద్దగా చెప్పండి కాబట్టి దేవునికి లోబడి ఉండు అపవాదిని ఎదిరించుడి అప్పుడు వాడు మీ యొద్ధ నుండి పారిపోవును కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం ఏ సున్నామం పెరిటే రాత్రి మన గృహాలను అపవాది విడిచి పారిపోవును గాక వాడి కార్యాలు పారిపోవును గాక రోగపు దురాత్మ పారిపోవును గాక పేదరికపు దురాత్మ పారిపోవును గాక ఆర్థిక బంధకాలనే దురాత్మ ఏ సునామం పేరిట ఈ రాత్రి ప్రతి కుటుంబాన్ని విడిచి వాడు పారిపోవును గాక పారిపోవున్నట్లుగా చెప్పడం స్తోత్రాలు చెప్తాం మన సంఘాలను విడిచి పారిపోవును కాక దేశాన్ని ఏడుబడి చేస్తున్న దురాత్మ ఏ సునామలు వాడు పారిపోవును కాక బట్ కండిషన్ విచిత్రం ఆడు పారిపోవాలంటే ముందు ఒక మాట అంటాడు దేవునికి లోబడుడి అపవాదిని ఎదిరించుడి అప్పుడు వాడు మీ యొద్ధ నుండి పారిపోతాడు దేవునికి లోపట్టం అంటే దేవుని మాటకు లోబడటం ఒకసారి పాలకొల్లు ప్రాంతం నుంచి ఒక పాస్ట్ గారు వచ్చారు అయ్యారు పలాన్ చోట ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఒక ఇంజనీర్ పనిచేస్తాడయ్యా చిన్నప్పుడు మా దగ్గరే పెరిగాడు మా దగ్గరే చదువుకుని ఉద్యోగం వచ్చింది తల్లిదండ్రులు వృద్ధాప్యానికి వచ్చారయ్యా కనీసం ఒక వెయ్యి రూపాయలైన తల్లిదండ్రులకు పంపించడు కాస్త అబ్బాయికి బుద్ధి చెప్పాలి నాకు సపోర్ట్గా రండి నాలుగు మాటలు మీరు కూడా జబ్బు అని అన్నాడు నేను అన్న పాస్టర్ గారు నాకు ఈ పంచాయతీలు అస్సలు పడం పంచాయతీలకి వెళ్ళామంటే ఒకళ్ళని తప్ప అనాలి ఇంకొకళ్ళని ఒప్పనాలి ఎవరినైతే తప్పు అంటామో జీవితాంతం వాడుకు మన జీవితాంతం ఆ వ్యక్తి మనకి మిత్రుడవుతాడా బద్ధశత్రుడు అవుతాడయ్యా నేను ఈ పంచాయతీలకు రాలేని ఏమనుకోవద్దన్న అంటాడు ఆయన నాకు సపోర్ట్గా రండి గెస్ట్ మీరే మాట్లాడొద్దు అన్నాడు మొత్తానికి వెళ్ళాం కోటి యాభై లక్షల రూపాయలు ఇల్లు ఆ ఇంట్లో అడుగు పెట్టడం ఆలస్యం రెండు బొచ్చు కుక్క పిల్లలు వచ్చినాయి బొచ్చు బొచ్చుకుక్క పిల్లలు ఆ బొచ్చు కుక్క పిల్లలతో పాటు ఆ ఇంటి ఆయన కొడుకు వచ్చాడు గారిని చూసి గారు పాస్టర్ గారు మా బొ బొచ్చు కుక్క పిల్లలు ఆ కుక్క పిల్లలను చూసి ఈ లోపు పాస్టగారిడు వరే ఈ కుక్కలు బలే ఉన్నాయే అన్నాడు ఆ పిల్లడు అంటాడు వాటంకు దిస్ ఈజ్ నాట్ కుక్క దిస్ ఈజ్ నాట్ కుక్క దీని పేరు సోనీ దాని పేరు మేఘనా అన్నాడు ఎంత అద్భుతమైన పేర్లు పెట్టాడు ఒక్కొక్క దానికి నెలకు వచ్చి ఐదు వేలు ఐదు వేలు పదివేలు మేము ఖర్చు పెడతాం అంకుల్ దీని పేరు సోని దాని పేరు మేఘనా అన్నాడు పాస్టర్ గారు అన్నాడు నా దగ్గరకు వచ్చి కుక్క పిల్లలకి పదివేలు ఖర్చు పెడుతున్నారంటయ్యా కన్న తల్లిదండ్రులకు వెయ్యి రూపాయలు పంపించట్లేదు అయ్యా ఏం కొడుకు అన్నాడు నాకు కొంచెం బాధ అనిపించింది ఇక ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాం ఆ పాస్టర్ గారి ఇంజనీర్ని పిలిచి అంటే చిన్నతనం నుంచి అక్కడ పెరిగినోడు కాబట్టి రే తల్లిదండ్రులకు వెయ్యి రూపాయలు పంపించలేవురా అమ్మానాన్ని ఎట్లా కష్టపడి పెంచారా వాళ్ళు పొలంలో వ్యవసాయం చేసి రెక్కల మొక్కలు చేసుకొని చదివిస్తే కనీసం ఒక్క వెయ్యి రూపాయలు వాళ్ళకి ఇవ్వడానికి నీకు చేతులు రావట్లేదురా అని పాస్టర్ గారు స్వతంత్రంగా ఏదో గద్దిస్తున్నాడు విచిత్రం ఏంటో తెలుసా ఆ కిచెన్లో ఉన్న హోమ్ డిపార్ట్మెంట్ ఈ మాటలందే ఈయన పప్పు గుత్తి తీసుకొని బయలుదేరిందండి నేను గడ వణుకుతున్నా పొర్రపోటునా సారీ పొరపాటున ఆ పప్పు గుత్తేమైనా ఏమైనా మా కళ్ళ ముందే నాకు తెలియని భయం అయిపోయింది పప్పు గుత్తి తీసుకొని చెంటదే అయ్యారో అవి మా డబ్బులు అయ్యారో మా డబ్బులు వాళ్ళు ఎవరికి ఎందుకు ఇస్తామయ్యారు వాళ్ళు ఎవరంటా మా మీ అత్తమామలే కదా వాళ్ళు మా అత్తమామలు అయితే అయి ఉండొచ్చు నా భర్త నా భర్త కష్టం మా డబ్బు మా ఇష్టం అని ఆ పాస్టర్ గారు నా పక్కనే కూర్చొని నన్ను మాసేతో బుడిస్తున్నాడు నువ్వు కూడా రెండు మాటలు మాట్లాడాను అసలే చేతిలో పొప్పు గుర్తుందిరా నాయన ఎందుకు ఈ బాధలు అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను మొత్తానికి భోజనాల కార్యక్రమం భోజనాలు పెడుతున్నారు వడ్డిస్తా వడ్డిస్తా నా దగ్గరకు వచ్చి అప్పట్లో యూట్యూబ్ ఇది అంతా లేదు నా దగ్గరకు వచ్చి అంటది అయ్యగారు మీరు చాలా మంచి అయ్యగారులా కనపడుతున్నారు అయ్యగారు ఎంత డీసెంట్గా ఉన్నారు కదా అయ్యగారు అయ్యగారు మీలాంటి పాస్త గారు నేను ఎక్కడా చూడలేదు అయ్యగారు అని అంటాను నేను ఎందుకు మంచి తెలుసా తెలుసా ఏవనలేదు కనుక ఏ వనలేదు కాబట్టి మంచివాడు అయిపోయా ఇక మొత్తానికి ఆ పాస్ గారికి రుణ మొక్కలు వేస్తూ ఉంటే నాకు అయిపోతుంది వద్దులే తల్లి అంటున్నా మీరు చాలా మంచి వాళ్ళు అయ్యారు మీలాంటి వాళ్ళు ఆరోగ్యంతో ఉండాలని సరే మొత్తానికి అయిపోయింది చేయి కడుక్కోటానికి వెళ్ళి చేయి వచ్చేటప్పుడు వచ్చింది అయ్యారు నా కొరకు ప్రార్థన చేయిరా ఏంటమ్మా నా వయసు నలభై సంవత్సరాలే కానీ రోజుకొచ్చే గుప్పెడి ట్యాబ్లెట్లు మింగుతా గుప్పెడి ట్యాబ్లెట్లు అంటే రోగాలు ఉన్న వాళ్ళందరికీ అది అందుకే ఉన్నాయని నేను చెప్పను థైరాయిడ్ ఉందయ్యా షుగర్ ఉందయ్యా బీపీ ఉందయ్యా కొలెస్ట్రాల్ ఉందయ్యా మొత్తం లిస్టు చెప్పింది తొమ్మిది లిస్టు చెప్పింది రోజుకొచ్చి ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటానయ్యా నా ఇంటిని నిలబడి చేస్తున్న రోగపు దురాత్మ పారిపోయేటట్టు మీరు గట్టిగా ప్రార్థన చేయండి అయ్యా అంది అమ్మా నేను ప్రార్థన చేస్తా అయితే దురాత్మ పారిపోవాలంటే ఒక చిట్కా చెప్తా దురాత్మ పారిపోవాలంటే గద్దించినంత మాత్రాన ఎదిరించినంత మాత్రాన వాడు పారిపోడు ఎదిరించే ముందు గద్దించే ముందు దేవునికి లోబడి గద్దించాలి నా దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా భూమి మీద నీకు మేలు కలుగునట్లు నువ్వు దీర్ఘాయుష్యమంతుడు వగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అని లేఖనాల్లో రాయబడి ఉంది కదా అఫ్ కోర్స్ నీ అత్తమామల్ని నేను అంత మంచిగా చూసుకుని ఉండకపోవచ్చు నువ్వు చదువుకున్న దానివి కదా వాక్యం బాగా తెలిసిన దానివి కదా దేవుడు నిన్ను బాగు చేయున్నట్లుగా దేవుని వాక్యానికి లోబడి వృద్ధాప్యంలో ఉన్న అత్తామామల పట్ల నువ్వు కనికరం చూపించు మనుషుల పట్ల నువ్వు కనికరం చూపిస్తే దేవుడిని పట్ల కనికరం చూపించడం ప్రారంభిస్తాడు దేవుడిని పట్ల కనికరం చూపించడం ప్రారంభిస్తాడు వాక్యం ఏమంటుంది వారిపై ఆయన దయ చూపిస్తాడు అని రాస్తుంది కదా వృద్ధాప్యలో ఉన్న అత్తామామల పట్ల నువ్వు దయ చూపిస్తే నీ పట్ల దేవుడు దయ చూపించడం ప్రారంభిస్తాడమ్మా నీ ఇంటిని ఏలుబడి చేస్తున్న రోగపు దురాత్మ పారిపోతుంది వాడు పారిపోవాలంటే ముందు దేవునికి మనం లోబడాలి ఏమందో తెలుసా సచ్చిన పని చేయనండి నేను అయితే చచ్చిపోతావు మరి అంతే ఇంకేం చెప్పుదు అది పైకి అనలేదులేండి లోపట్ అనుకున్నా నేను సత్యన చేయనండి ఎందుకంట నన్ను మా అద్ద పెట్టిన టార్చర్ ఇంత అంతా కాదు పెట్టలేదని నేను అంటలేదమ్మా మన ప్రభు మనకు నేర్పింది శత్రువును కూడా ప్రేమించమని కదా కీడు చేసిన వాడికి కూడా మేలు చేయమని కదా కీడును కీడుతో జయించకుండా కీడును మేలుతో జయించమని ప్రభు చెప్పాడు కదా వాక్యాన్ని పట్టుకొని దురాత్మను గద్దించు వాడు విలవిలలాడుతూ మన ఇల్లు విడిచిపెట్టి వాడి పోవటం ప్రారంభిస్తాడు దేవుని మాటకు లోబడి నా ఇంటిని నిలబడి చేస్తున్న సాతానామోలో నా కుటుంబాన్ని నువ్వు విడిచిపెట్టి పారిపోదువుగాక అని నువ్వు గద్దించిన తోడనే వాడు గడగడలాడుతూ నీ ఇంటిని విడిచిపెట్టి వాడు పారిపోవును గాక ఆఖరి మాట అది చదివి ప్రార్థన చేస్తాను పేతురు గ్రంథం మొదటి పేతురు గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిది పది వచ్చినాలు చూడండి ఒకసారి ఎస్ నాతో కలిసి చెప్పండి ఇది చదివి ప్రార్థన చేసుకుందాం నాతో కలిసి లోకమందున్న మీ సహోదరుల ఎందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై కొంచెం పెద్దగా విశ్వాసమందు స్థిరులై కొంచెం పెద్దగా విశ్వాసమందు స్థిరులై వాణిని ఎదురించుడి ఎవరిని ఎవరిని శత్రువైన శాతన్ వాణ్ణి ఎదిరించండి మీరు అలా ఎదిరించడం ప్రారంభిస్తే వచనంలో అంటాడు చూడండి తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిది ఒక దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పెమ్మట తానే మిమ్మను పూర్ణులు చేసి స్థిరపరిచి బలపరుచునుగాక అటుదామా చూడండి లయకర్త సంచరిస్తున్నాడు ఈ రోజు నుండి లయకర్తకు మన ఇంటిలో చోటు దొరకకుండునుగాక వానికి చోటు దొరకకుండా ఉండునట్లుగా దుర్గాలు కట్టుకుందాం ఎమాన్ మార్గాలలో కావలి వారు నుంచుదాం ఎమన్ మూడవది నడుము బిగించుదాం మనసును స్థిరపరుచుకుందాం ఆఖరి మాట బహుబలంగా ఈ రాత్రి నుంచి వాడిని ఎదిరించటం ప్రారంభిస్తాం అది నువ్వు చేయగలిగితే దేవుడు తానే నేను సంపూర్ణుని చేసి స్థిరపరిచి నిత్య రాజ్యానికి వారసులుగా దేవుడు చెయ్యునుగాక నేను ముగిస్తున్నాను ఒకసారి నా వైపు చూడండి లోకంలో లయకర్త తిరుగుతున్నాడు రక్షణకర్త తిరుగుతున్నాడు వీళ్ళిద్దరిలో ఎవరి కావాలి నీకు వీళ్ళిద్దరిలో ఎవరు కావాలి నీకు లైకర్త కావాలా నో లైకర్త వాడు మన ఇంట్లో ప్రవేశించకూడదు ఏసు నామం పేరిటై రాత్రి నుండి నీ ఒంటిలో నీ ఇంటిలో రక్షణకర్త సంచరించునుగాక ఆదరణకర్త సంచరించునుగాక నిరీక్షణకర్త సంచరించునుగాక